జుట్టు ఎక్కువగా ఊడిపోతూ సన్నగా పిలకలా అవుతుంది అంటే మీరు ఉదయం లేవగానే పరిగడుపున ఈ డ్రింక్ తాగండి. ప్రతిరోజు ఉదయం లేవంగానే తాగండి. మీకు నెల రోజుల్లోనే సూపర్ రిజల్ట్ కనిపిస్తుంది. తల్లోంచి ఒక్క వెంట్రుక కూడా ఊడదు. జుట్టు చాలా ఒత్తుగా మందంగా అవుతుంది, చాలా సిల్కీగా అవుతుంది. మొహం మీద మచ్చలు పోతాయి, పిగ్మెంటేషన్ పోతుంది, మొహం కూడా చాలా మెరుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఈ డ్రింక్ అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ముందు రోజు నైటే ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర వేసుకొని నైట్ మొత్తం వదిలేసుకొని ఉదయం లేవగానే దాన్ని కొంచెం గోరువెచ్చగా చేసుకొని దాన్ని వడబోసుకొని అర చెంచా నిమ్మరసం వేసుకొని కలుపుకొని మంచిగా తాగండి. నెల రోజులు ఇట్లా చేయండి. మీ జుట్టు ఒత్తుగా పెరగటమే కాదు, మీ మొహం కూడా మెరుస్తూ ఉంటుంది, డైజెషన్ కూడా మంచిగా అవుతుంది, పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు కరిగిపోతుంది. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఇంకా ఎట్లాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. హెయిర్ కేరా, స్కిన్ కేరా, ఫ్యాట్ లాసా, ఎట్లాంటి వీడియోలు కావాలో కూడా నేను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను ట్రై చేసి చూపిస్తాను. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.